హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తానికి అయితే ఒక అన్న మొత్తం పదిగా అన్న ఎనిమిది ఆవులు అయితే లోడ్ దిగినాయి మనకి. మొత్తానికి అయితే ఎనిమిది ఆవులు అయితే లోడ్ దిగినాయి. ఆ ప్రజెంట్ అయితే హెచ్ఎఫ్ ఉన్నాయి, HF క్రాస్ ఉన్నాయి అండ్ జెర్సీ అయితే ఉన్నాయి. చూద్దాము. ఫస్ట్ అయితే మా నా వీడియో వచ్చింది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక్కడ ధరలు వచ్చేసి అరవై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రైజ్ ప్రైజ్ అయితే ఈ వారం వచ్చేసి ఓకేనా. నెక్స్ట్ వెళ్ళిపోయినా ఎనిమిది ఆవిడ.
ఇలా ఎనిమిది ఆవులు వస్తాయన్న.
ఓకే, ఎందుకన్నా తక్కువ తక్కువ వస్తున్నాయి
బయట రాష్ట్రాల్లో పరిస్థితి వేరే విషమంగా ఉంది, అందుకని
చెప్పండి అన్న, ఏమైందో
నేను బయట ఆవులు పట్టుకుంటారు, బాగా ఇబ్బంది పెడతారు, అందు గురించి ఎనిమిది ఆవులు తీసుకొచ్చాను.
ఈ వారం?
అవునన్న.
ప్రతి ఒక్కరిదైతే తొమ్మిది పది ఎనిమిది నుంచి ఎక్కువ వస్తలేదు ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ మన తాను ఇప్పుడు చూడండి పాలేసేటు నేను.
రెండు పాలాలు ఉన్నాయన్న, ఎనిమిది చూడాలి.
ఓకే, ఎనిమిది చూడాలన్నా రెండు పాలాలు ఉన్నాయంట మనకి చూడొచ్చు. మనకు బ్రీడ్ చెప్పండి అన్న.
HF క్రాస్ వచ్చినా అన్ని అన్న.
ఓకే, మన అడ్రస్ చెప్పండి అన్న.
Sardar village, Shabad mandal, Rangareddy district అన్న.
okay okay ఓకే, ఏమైనా గ్యారంటీ ఉందా మన డేట్ వస్తే వచ్చిన తర్వాత?
అన్న ఇవి బీఆర్ అంటే ఎనిమిది ఈయన ఒకైతే పాలు పిండి చూసుకోవచ్చు అన్న.
ఓకే,
అట్లా ఈయన దానికైతేనేమో పాలు సన్లు పిండి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఈ నాలుగులకైతే ఒక రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
ఎన్ని అయినా వినుకోమని చెక్ చేసుకొని తీసుకోమని.
మనకు మొత్తానికి అయితే మనకి ఈ వారం ప్రైజ్ చెప్పండి అన్న, ఎంత నుంచి?
అరవై వేల నుంచి నన్ను మన దగ్గర ఇప్పుడు.
అరవై వేల నుంచి.
అవునన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, అరవై వేల నుంచి అంటే లేట్ అందుకు మనకు వచ్చేసి మనకు వచ్చి నచ్చిన వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చు. మరి అయితే ఇది చెప్పండి అన్న, మన ఇది ఎన్నో ఎన్ని పళ్ళు తట్టిందన్న?
ఇది మూడు థర్డ్ లాట్ వేసిన అన్న, మూడు అయితే పనులు వేసింది అన్న అన్ని.
కడలు వేసేసిందా ఫ్రెండ్స్? కడలు అయితే వేసేసిందంట. క్రాస్ బ్రీడ్ అనేది క్రాస్ అంట మనకైతే చూడొచ్చు.
క్రాస్ అన్న.
ఇది మనకు మిల్కింగ్ చెప్పండి అన్న.
ఇది మన తాను ఇప్పుడు ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్ వేసింది అన్న.
ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిందన్న, టూ డేస్ అవుతుందన్న.
ఎన్ని రోజులు అవుతుందన్న? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకు మనకు త్రీ డేస్ అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి. అట్టర్ క్వాలిటీ చూడండి, బ్రీడ్ చూడండి, ఇంకా అట్టర్ చూడండి. అండ్ ఇది మనకు లోడ్ ఎప్పుడు వచ్చిందన్న ఇది?
ఈరోజు మార్నింగ్ వచ్చిందన్న.
అందుకే ఆవు ఇట్లా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి యాభై చూడొచ్చు. అండ్ అందాడ మనకి అంటే ఇక్కడ ప్రైజ్ అయితే అరవై వేల నుంచి అయితే ఉందంట మనకైతే. శనక చూడండి, చూసినారు కదా. మిల్కింగ్ కెపాసిటీ మంచిగా మెయింటైన్ చేసి ఎంత ఇది వచ్చాను ఇది
ఇప్పుడు ఎనిమిది తొమ్మిది వస్తుంది, ఎవరైనా పెన్నుకొని తీసుకోమన్నా.
మూడు రూపాయలు.
మూడు రూపాయలు.
ఓకే చూడొచ్చు అన్న. రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది ఏనిందన్న, అది పది లీటర్ల పాలు ఇస్తుందన్న.
తీరింది పది లీటర్లు.
అవునన్న, హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇప్పుడు రైతు వచ్చినా చెక్ చేసుకోవచ్చా? రెండు పూటలు. ఎన్ని పళ్ళు తోటి ఉందన్న ఇది?
ఇది కడలు వేసిందన్న, థర్డ్ లాట్ వేసిన అన్న. ఇది ఏనింది థర్డ్ లాట్ వేసిన ఆడదూడ ఉందన్న, దాని దూడ అదే.
ఇప్పుడు ఏం ఇప్పుడు ఏంది ఆల్రెడీ ఆల్రెడీ ఈనింది రెండు మూడు అవుతా ఇదేనా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఆడుతుందంట మనకైతే చూడొచ్చు. ఇది మనకు పొద్దున్న పొద్దున్న పది పది లీటర్లు అయితే రెడీ ఉందంట దీన్ని ఏదైతే మనకు చూడొచ్చు. అండ్ ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు అనమాట మనకి చూడొచ్చు. ఇది మనకు ప్రైజ్ అయితే అన్న మాటలు అయితే కనుక్కుందాము. ఏంటంటే ఫోన్ చేసి అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అండ్ అందరూ ప్రైజ్ ఏమైనా చెప్పగలుగుతానా?
ఇప్పుడు ఆవులు సైజు ఉన్నాయి, ఒకటి చిన్న పడితే పెద్ద ఉంటుంది, రేట్ చెప్పడానికి రాదని ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసుకొని మిల్కింగ్ చూసి తీసుకోవచ్చు.
అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్.
అట్లా
చూడొచ్చు మనకైతే కాల్ చూపించారండి. శంకర్ చూడండి, ఇంకా చూడండి. ఓకే, మూడవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది తినడానికి ఉందన్నా?
డెలివరీ గురించి. ఓకే, పళ్ళు చూడండి మనకైతే రెండు పళ్ళతో ఉందన్న, ఆరు వందలతో అయితే ఉంది మనకి.
అవునన్నా, సెకండ్ యాక్టివేషన్ అన్నది ఆరు వందలతో ఉందన్నది.
ఇప్పుడైతే దాన అయింది అనమాట మనకి చూడొచ్చు. ఇది మనకు ఫ్లాష్ అనమాట మనకి ఇది. అండ్ మిల్కింగ్ చెప్పండి అన్న దీని అయితే
ఇది ఎనిమిది లీటర్ నుంచి తొమ్మిది లీటర్ మధ్యలో ఇస్తాను.
పూటకి.
అవునన్నా,
కొంచెం ముందుకెళ్ళనా, ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అయితే పాలు ఇస్తా ఉంటా మనకి చూడొచ్చు. కొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఈ శంకర్ చూడండి, కొంచెం నడువనా ముందు, కొంచెం ముందుకెళ్ళు. చూస్తున్నారు కదా ఆవు సైజు చూడండి, బ్రీడ్ చూడండి. మనకు ఇది అయితే ఆరు పళ్ళతో అయితే ఉంది. మిల్కింగ్ అయితే మన రైతుల వరకు అయితే చెప్పండి అన్న, ఇది
అదే ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ మధ్యలో ఇస్తాను ఇది.
రైతుల వరకు కూడా.
అవునన్నా.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, హైట్ చూడండి. ఓకే, దీని ప్రైజ్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ మనకు ఈ వారం ప్రైజ్ అయితే అరవై వేల నుంచి అయితే ఉన్నాయన్నమాట మనకి చూడొచ్చు. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది తినడానికి ఉందన్నా, సెకండ్ యాక్టివేషన్ ఉన్నది.
తినాలనుకుంది ఇప్పుడు ఇంత రెండు అవుతా బ్రీడ్ అన్న కాకుండా ఎన్ని పళ్ళతో ఉందన్న?
అవునన్నా, ఇది చెప్ప రాసున్నది ఆరు పళ్ళతో ఉందన్న.
ఆరు పళ్ళతో అయితే ఉందండి చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఇంత రెండవ ఈత ఉంట మనకైతే. ఈ ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే చూద్దాం ఒకసారి అయితే. చెప్పండి అన్న.
ఇది పన్నెండు లీటర్ కెపాసిటీ అన్న, రోజు మీద ఇరవై నాలుగు లీటర్ కెపాసిటీ, ఇరవై లీటర్ ఇస్తాను.
అంటే కొంచెం టైం ఉంది అన్న డెలివరీకి, ఎంత టైం పెట్టుకోవచ్చన్న?
అవునన్నా, పది రోజులు టైం పడుతుందన్న.
ఒక పది రోజుల మధ్యలో అయితే టైం పెట్టుకుంటాం డెలివరీకి అయితే చూడొచ్చు. ఇది మనకు ఒక పది నుంచి పన్నెండు లీటర్ల కెపాసిటీ అంట మనకైతే.
రోజు మీద ఇరవై నాలుగు లీటర్ మనకు రైతు చెప్పిండు, ఇరవై లీటర్లు అయితే ఇక్కడ.
ఇరవై లీటర్ల వరకు మనం పెట్టుకుందాము.
అవునన్నా.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, శనకట్ కూడా బాగుంది చూడొచ్చు మనకైతే. ముంగల చూడండి, సైజ్ చూడండి. ఓకే, దీని ప్రైజ్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. రేట్ అనేది ఇంకా మనకైతే అరవై వేల నుంచి అయితే ఉన్నాయి ఇక్కడ అయితే మనం చూడొచ్చు ఈ వారం అయితే. ఓకే, ఇంకా లెటర్ చూడండి బాగుంది, శంకర్ కూడా చూడండి, నాలుగు సమానం ఉన్నాయి కనిపిస్తుంది కదా. ఓకే అన్న, ఐదవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది కపిల్ క్రాస్.
ఓకే, ఏం క్లాస్?
కపిల్ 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 లావ్ అంటారు కదా, కపిల్ లావ్లో క్రాస్ ఇది.
ఓకే ఓకే, అంటే ఈ బ్రీడ్ మనకి మిల్కింగ్ ఎంతవరకు ఇవ్వచ్చన్న కెపాసిటీ?
ఇది వినడానికి ఉంది. పది లీటర్ కెపాసిటీ మినిమం ఇది.
ఓకే, మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పళ్ళతో ఉందన్న.
ఆరు పళ్ళతో అయితే ఉందంటే చూడొచ్చు మనకైతే. ఇది మనకు అంటే ఆ తట్టుకోగలుగుతానా మనకు రైతులు అక్కడిక్కడ మేపగలుగుతాడా?
హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఎక్కడ కొట్టుకపోయినా తట్టుకోగలుగుతా అంట మనకి చూడొచ్చు. ఇది మనకు ఆ ఎంతవరకు ఇవ్వచ్చు ఇప్పుడు ప్రజెంట్
పది లీటర్లు రిజిగ్ ఇస్తా బ్రదర్, ఇరవై లీటర్లు అయితే ఇక్కడ రోజు మీద
రోజు మీద? ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఒక ఫైవ్ డేస్లో ఎంత.
ఫైవ్ డేస్, ఒక ఐదు రోజులు టైం పెట్టుకుంటే డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. ఎన్ని ఆరు పళ్ళతో ఉంటుంది అన్న ఇది?
అవునన్నా.
ఆరు పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఓకే కనుక చూడండి, ముందు చూడండి, ఇంకా అట్టర్ చూడండి.
అన్న ఆరవ గురించి చెప్పండి అన్న.
ఇది HF క్రాస్ అనేది.
ఎన్ని పళ్ళు తోటుందన్న?
ఈయన పనులు వేసిందన్న,
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. మనకి ఇది ఆరా ఆరు పళ్ళ లేకపోతే ఆరు పళ్ళు వేసిన అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఆరు పనులు వేసింది.
ఇక పొడి నరాలు చూడండి, పాల నరాలు అన్నట్టు మనకి చూడొచ్చు. మిల్కింగ్ చెప్పండి అన్న దీని అయితే.
ఇది ఎనిమిది లీటర్ అయిపోయినా రైతు రోజు మీద పదహారు లీటర్ అయిపోయింది, పదిహేను లీటర్ ఇస్తాను.
ఓకే మనకి ఇంకా అక్కడ చూడండి, మనకైతే కొంచెం టైం ఉంది. మనకు తీరిందా ఫ్రెండ్స్?
ఈనింది అనేది, ఈనింది, పాలిస్తుంది, మిల్కింగ్ తోటి ఉంది.
డెలివరీ అయితే అయిపోయింది అన్న ప్రజెంట్ అయితే. మనకి ఎన్ని రోజులు అవుతుందన్న?
త్రీ డేస్ అవుతుంది.
మూడు రోజులు అయితే అవుతుందన్న మనకి ప్రజెంట్ అయితే. ఇప్పుడు మురుపాలు ఏమైనా?
మూడు రూపాయలు ఉన్నాను
ఓకే, మంచి పాలు రేపల్లి పడితే.
పడుతుంది. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ టైం పడుతుంది, పది రోజులు పడుతుంది పాలు అన్నీ కావు.
ఓకే ఇప్పుడు దీని కెపాసిటీ చెప్పండి అన్న. దీని
పదిహేను లీటర్లు ఈజీగా ఇస్తుంది రోజు మీద.
పూటక రోజు మీద రోజు మీద పదిహేను లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్. మనకైతే ఆరు పాలు అయితే ఇప్పుడే వేస్తున్నాం మనకైతే చూడొచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తాను, అన్న అన్నకైతే ఫోన్ చేయండి. ఓకే కనుక చూడండి, పొడుగు నరాలు చూడండి,
అలానే ఇది సెకండ్ లాక్టేషన్ అనేది ఆరు పళ్ళతో ఉంది ఇది.
ఆరు పళ్ళతో ఉంది.
అవునన్నా, ఈనాడు అనుకుందానా, ఒక టెన్ డేస్ టైం పడుతుంది దీనికి.
ఓకే ఇప్పుడు ఇంత రెండు అవుతా కదన్న ఇది.
అవునన్నా,
ఓకే మరి HF ఫ్రాక్షన్ ఆర్డర్ ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఇంత రెండో అవుతాం అనమాట మనకైతే. మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న దీని అయితే.
ఇది పదిహేను లీటర్ నుంచి పదహారు లీటర్ మధ్యలో ఇస్తాను
పదిహేను లీటర్ల నుంచి పదహారు లీటర్ల మధ్య అయితే తీసుకోవచ్చు అంటే ఒక రోజు మీద.
ఒక రోజు.
ఓకే మనకు దీని టైం ఉంది అంటుంది కొంచెము చూడొచ్చు, పది రోజులు టైం పెట్టుకోండి.
పది రోజులు టైం పడుతుంది దీనికి.
ఓకే చూద్దాం. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇది కూడా చెప్పండి అన్న. ఇదేం చూడన్న,
ఈనాడు అనుకున్నాను ఇది.
ఇది క్రాస్ అన్న.
అవునన్నా,
ఇది మనకు ఆరు పళ్ళన్న.
ఆరు పళ్ళతో ఉంది ఇది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇది మనకు శనక చూడండి. దీని అయితే మిల్కింగ్ చెప్పండి అన్న.
ఇది ఇరవై లీటర్ కెపాసిటీ అన్న రోజు మీద,
ఇరవై రోజున ఇరవై లీటర్ల కెపాసిటీ అంట మనకైతే. అంటే పూటకు పది లీటర్ల కెపాసిటీ అనమాట మనకి చూడొచ్చు.
పది లీటర్ కెపాసిటీ.
ఇది మనకు ఆ ఎంకల అటర్ చూడండి బాగుంది మనకైతే. ఇది వన్ వీక్ టైం పెడుతుందమ్మా.
ఏంటదన్న వన్ వీక్లో ఇంత,
ఒక ఐదు నుంచి ఒక ఆరు ఒక
ఎనిమిది రోజుల మధ్యలో ఇంతది, ఐదు ఎనిమిది నుంచి ఐదు రోజుల మధ్యలో ఇంత.
ఓకే ఐదు నుంచి ఎనిమిది రోజుల మధ్యలో అయితే పెట్టుకోండి మనకైతే. యాభై అయితే డెలివరీకి అయితే చూడొచ్చు. మిల్కింగ్ అయితే రోజున ఇరవై లీటర్లు అయితే పెట్టుకోండి. ఓకే ముంగల చూడండి, క్రాస్ అనమాట. ఇప్పుడు ఆరు పళ్ళతో అయితే ఉందన్నమాట మనకి చూడొచ్చు.
శ్రీకాంత్
చూడండి వంకలు చూడండి.
కుట్టిందారా? పోయిపోను నెత్తికింత. సెకండ్ లాక్టేషన్ అన్న ఇది.
ఇప్పుడు ఏంటే రెండు అవుతా.
అవునన్నా, ఇది ఆరు పనులు అవి వేసిందన్న, కడలు వేసింది.
ఓకే ఎన్ని పళ్ళతో ఉందన్న? కడలు వేసింది అన్నది చూడొచ్చు మనకైతే. ఇది మనకు క్రాస్గా అన్నది.
అవునన్నా,
ఓకే మనకు అన్న ఇది కొంచెం టైం అని ఉంటుందన్న కొంచెం చూడొచ్చు.
పది రోజులు టైం ఉందన్న.
అండ్ కొంచెం పది రోజులు అయితే టైం కొంచెం చెప్తా అన్న ఇక్కడక్కడ.
చూడొచ్చు. ఇది మనకు పొద్దున లోడ్ తినేసిన మబ్బుల మనకు చూడొచ్చు. ఇది మనకు మిల్కింగ్ ఎప్పుడు అన్నది అయితే?
ఇది పన్నెండు లీటర్ రైతు అయిపోయినా మనకు.
రైతు పన్నెండు లీటర్ల వరకు అయితే చెప్పిందంటే. కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్, ఏంటంటే కొంచెం టైం ఉంది డెలివరీకి అయితే. సంకట్ కూడా బాగుంది చూడొచ్చు మనకైతే. నాలుగు సమానం ఉన్నాయి మనకైతే. ఇది మనకు కొంచెం ఒక పది రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. ఆ దీని ప్రైస్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి. లేట్ అయింది ఇంకా మనకైతే అరవై వేల నుంచి అయితే ఉన్నాయి ఈ వారం అయితే చూడొచ్చు.